తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి ఒక ప్రధానమైన కారణం మంత్రి ponguleti srinivas reddy కాంగ్రెస్లో జాయిన్ అవ్వడం. ఒకవేళ పొంగులేటి గాని కాంగ్రెస్లో జాయిన్ అవ్వకుండా ఉండి ఉంటే ఉమ్మడి khammam జిల్లాలో ఉన్న పది నియోజకవర్గాల్లో ఒక భట్టి విక్రమార్క సీటు తప్ప మిగిలిన సీట్లన్నీ కాంగ్రెస్ ఓడిపోయి ఉండేది. పొంగులేటి వర్గం గెలుస్తుందా లేదా అనేది తర్వాత విషయం, కానీ కాంగ్రెస్ గెలవకుండా ఓట్లు మాత్రం చీల్చి ఉండేది. అంతేకాకుండా పొంగులేటి ప్రభావం రాష్ట్రం మొత్తం మీద ఉంటుంది. ఎందుకంటే ponguleti srinivas reddy కాంగ్రెస్లో జాయిన్ అయిన తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్కి ఊపు రావడంతో పాటు అతన్ని చూసి గడ్డం వివేక్ లాంటి మరికొందరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఒక అనాలిసిస్ ప్రకారం కాంగ్రెస్లో పొంగులేటి జాయిన్ అవ్వకుండా ఉండి ఉంటే కాంగ్రెస్ యాభై నుండి యాభై ఐదు సీట్లతో ఆగిపోయేది. అప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సరిపడా నంబరు ఉండేది కాదు. ఇక ప్రస్తుత విషయానికి వస్తే ponguleti srinivas reddy Warangal జిల్లాలో పెత్తనం చేస్తున్నాడని కొండా మురళి, మంత్రి కొండా సురేఖ అధిష్టానానికి సీఎం revanth reddyకి కంప్లైంట్ చేసిన విషయం తెలిసిందే. ముఖ్యంగా వరంగల్ జిల్లాలో జరిగే సమ్మక్క జాతర టెండర్ల విషయంలో మంత్రి పొంగులేటి తన అనుచరుడికి కాంట్రాక్టులు ఇప్పించాడని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గగ్గోలు పెడుతుంది. అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీలో మంత్రి పొంగులేటి పెత్తనం చేస్తున్నాడని ఇప్పుడు గగ్గోలు పెడుతున్న మంత్రి సురేఖ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్కి ముందు జిల్లాలోని అనేక మంది కాంగ్రెస్ నాయకులకు మంత్రి పొంగులేటి ఆర్థిక సాయం చేసినప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు? అప్పుడు ఎందుకు అధిష్టానానికి మంత్రి పొంగులేటిపై కంప్లైంట్ ఇవ్వలేదు? ఇది నిజమా అంటే చాలా మంది మంత్రి పొంగులేటి ఉమ్మడి khammam జిల్లాలతో పాటు ఉమ్మడి మహబూబాబాద్, ఉమ్మడి వరంగల్ జిల్లా, అలాగే రాష్ట్రంలోని మరికొన్ని నియోజకవర్గాల్లో తన అనుచరులను తయారు చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. చాలామంది కాంగ్రెస్ పార్టీలో M P T C, Z P T C, market yard chairman, గ్రంథాలయ చైర్మన్, గ్రామ ప్రెసిడెంట్ లాంటి వాటితో పాటు మరికొందరు ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే పదవులను ఆశిస్తున్న వారిలో పొటెన్షియల్ క్యాండిడేట్స్ని గుర్తించిన మంత్రి పొంగులేటి వారి రాజకీయ భవిష్యత్కి హామీ ఇస్తూ కొందరికి నామినేటెడ్ పదవులు, కొందరికి పార్టీలో పదవులు, మరికొందరికి తన కాంట్రాక్ట్స్లో వాటాలు ఇస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మూడు జిల్లాలో వారు పదవి నుంచి ప్రెసిడెంట్, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ పదవులు ఆశిస్తున్న వారికి రాజకీయ సాయంతో పాటు ఆర్థికంగా కూడా సాయం చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి కారణం రెండు వేల ఇరవై ఎనిమిదిలో వచ్చే ఎలక్షన్స్కి నియోజకవర్గాల సంఖ్య పెరగడంతో పాటు మహిళా రిజర్వేషన్లు వస్తున్నాయి. రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరం కంటే ముందు రాష్ట్రంలో తన సొంత క్యాడర్ని మంత్రి పొంగులేటి రాజకీయంగా, ఆర్థికంగా బలంగా చేసుకుంటే అప్పటి పరిస్థితులను బట్టి కాంగ్రెస్ లేదా బీజేపీ ఏదైనా ఒక పార్టీలో సీఎం అవ్వాలని టార్గెట్ పెట్టుకున్నట్లు తెలుస్తుంది. ఈ మూడు ఉమ్మడి జిల్లాలతో పాటు ఉమ్మడి నల్లగొండ జిల్లా, రాష్ట్రంలోని మరికొన్ని సీట్లను కూడా మంత్రి పొంగులేటి టార్గెట్ చేస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో కలిపి యాభై సీట్ల వరకు మంత్రి పొంగులేటి టార్గెట్ చేస్తూ పెట్టుబడి పెడుతున్నట్లు సమాచారం. దీనికోసం మంత్రి పొంగులేటి ఐదు వేల కోట్ల వరకు ఎలక్షన్ బడ్జెట్ రెడీ చేసుకున్నట్లు సమాచారం. అయితే మంత్రి పొంగులేటి అంత ఖర్చు పెడతాడా అనే ప్రశ్నకు సమాధానం ఉమ్మడి khammam జిల్లాలో బీఆర్ఎస్ పార్టీని కూలదొయ్యడానికి పది నియోజకవర్గాలకు కలిపి ఐదు వందల కోట్లకు పైగా ఖర్చు పెట్టాడని khammam జిల్లాలోని ఎవరిని అడిగినా చెబుతారు. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మాజీ సీఎం కేసీఆర్ ఆపివేసిన వందల కోట్ల కాంట్రాక్టు బిల్లులను రాఘవ కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్కి సీఎం రేవంత్ ప్రభుత్వం చెల్లించింది. రాఘవ కన్స్ట్రక్షన్ మంత్రి పొంగులేటికి చెందిన కాంట్రాక్ట్ కంపెనీ అన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక మరికొందరు మంత్రి పొంగులేటి ప్రభావం khammam జిల్లా వరకే అని, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేంత స్థాయి లేదని చెబుతున్నారు. అయితే ప్రస్తుత కాంగ్రెస్ పార్టీలో సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకత రావడంతో పాటు రాష్ట్రంలో కూడా రేవంత్ పాలనపై ఏ ఒక్కరూ ఆనందంగా లేరు. ఇది మంత్రి పొంగులేటికి ఒక రకంగా కలిసొచ్చే అంశం. దీంతో పాటు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఖర్చు పెట్టే సత్తా ఉన్న ఏకైక నాయకుడు మంత్రి పొంగులేటి మాత్రమే. అధిష్టానం ముఖ్యమంత్రిని చేస్తానని పొంగులేటికి మాటిస్తే అవసరమైతే రాష్ట్రం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి పెట్టుబడి పెట్టగల సత్తా ఉన్న బడా కాంట్రాక్టర్ మరియు నాయకుడు పొంగులేటి. వీటితో పాటు ఇప్పటికే ఉమ్మడి khammam జిల్లాలో మంచి పేరు ఉండటం, కిమ్స్ హాస్పిటల్ పెట్టి పెద్ద పెద్ద సర్జరీలను కూడా ఉచితంగా చేపిస్తూ ఉండడం, ఎవరు ఏది అడిగినా కాదనకుండా ఎంతో కొంత ఆర్థిక సాయం చేయడం, ఎవరిని పెద్దగా విమర్శించకుండా, ముఖ్యంగా ప్రస్తుత రాజకీయాల్లో బూతులు లేకుండా సౌమ్యంగా మాట్లాడడం మంత్రి పొంగులేటికి ఉన్న ప్రత్యేకతలు. అయితే రెవెన్యూ మినిస్టర్గా మాజీ సీఎం కేసీఆర్ కుటుంబం చేసిన భూ ఆక్రమణలను ఏమి చేయలేకపోయాడని కొంత చెడ్డ పేరు వచ్చిన మాట వాస్తవమే. కానీ దీనికి కాంగ్రెస్లోని కొందరు లీడర్లు చెప్పే మాట సీఎం revanth reddy కల్వకుంట్ల ఫ్యామిలీతో కుమ్మక్కయ్యాడని, ఇక మంత్రి పొంగులేటి ఏం చేయగలడని మంత్రి పదవిచ్చి చేతులు కట్టేశారని చెబుతున్నారు. మంత్రి పొంగులేటి చేస్తున్న రాజకీయం, పెడుతున్న పెట్టుబడి చూస్తుంటే ఏది ఏమైనప్పటికీ రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్స్లో ముఖ్యమంత్రి కావడం అనేది ఖాయమని చెబుతున్నారు. అది కాంగ్రెస్ పార్టీనా లేదా బీజేపీ పార్టీనా అనేది వెయిట్ చేసి చూడాలి. ఈ పూర్తి వీడియో పైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching video. Jai Hind.